అలాగే పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు వర్యులు భరత్ గారికి అలాగే మిగిలిన ఎమ్మెల్యేలందరికీ కూడా ఇన్ఛార్జీలందరికీ కూడా అలాగే మే ఇద్దరమే ఎమ్మెల్యేలు ఉన్నాం కాబట్టి శ్యాంబాబు గారి పేరు తప్పనిసరిగా చెప్పాలి పెద్దలు గౌరవనీయులు శ్యాంబాబు గారికి రెండు జిల్లాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇన్ఛార్జీలు మిగిలిన నాయకులందరికీ కార్యకర్తలందరికీ జనసేన నాయకులకు భారతీయ జనతా పార్టీ కూడా నమస్కారాలు తెలియజేస్తా నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు మా ఆదోని నుంచి మళ్ళీ పిటి నాయుడు గారు ఎమ్మెల్సీగా ఎన్నిక అన్నది ఆదోని ప్రజల గర్వకారణంగా కారణంగా భావిస్తా ఎందుకంటే మా నాయకుడు మా ఊరి నుంచి అంచెలంచెలుగా ఎరిగి ఎన్నో సార్లు పోటీ చేస్తూ ఎంతో మంది నాకు అనిపించిందంటే ఇంతమంది మా బీటి నాయుడిని పొగుడుతూ ఉంటే నా మనసులో తెలియని ఆనందం అరే మా ఆయనకి ఇంత గొప్ప పేరు ఉంది ఇంతమంది పొగుడుతా ఉన్నారు అధిష్టానం ఇంత దగ్గరగా తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు ఇంత దగ్గరగా తీసుకునే తెలిసిన కొద్దీ కూడా నాకే కాదు మా ఆధ్వని ప్రజలందరికీ కూడా ఇది గర్వ కారణం అని నాయుడు గారికి రెండవసారి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటా ఆయన రాజకీయ ప్రస్థానానికి చంద్రు చెప్పారు నేను గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఆయనతో ప్రయాణం చేస్తున్నా మంచి స్నేహితుడుగా ఆయన ఎంపీ ఎలక్షన్లు పోటీ ముందు గర్జనలు చేస్తున్న సందర్భంలో పెద్ద పెద్ద మీటింగ్లు పెడుతున్న సందర్భంలో నేను డాక్టర్ గా ప్రాక్టీస్ చేస్తూ తిరుపతి నుంచి వచ్చేవాడిని ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసిన రెండు సందర్భాల్లో కూడా ఆయన ప్రచారం కోసం వచ్చి పది ఇరవై రోజులు తిరిగిపోయినాను తర్వాత నేను రాజకీయాల్లోకి రావడం తర్వాత నేను ఇంకో పార్టీలో ఎదుగుతుండడం ఆయన ఒక పార్టీలో ఎదుగుతుండడం ఒక చారిత్రాత్మ ఎన్నో విషయాల్లో మేము రాత్రులు కూర్చొని ఎన్నో విషయాలు మాట్లాడుకునేవాడు ఈ జిల్లాలకు సంబంధించినటువంటి చర్చలు చేసేవాడు ప్రతి సందర్భంలో ఆయన చూపే ఈ జిల్లా పట్ల కాని మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పట్ల ఆయన నిబద్ధత మాకెంతగానో స్ఫూర్తిదాయకం మేమంతా రాజకీయాల్లో ఎదగడానికి మాకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన విటీ నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాం ఆయన ఇప్పటితో కాకుండా మరిన్ని పదవులు పొందాలని ఇదే పార్టీలో మరింత ఉన్నత స్థాయికి పోవాలని మరింత ప్రజా సేవలో మునిగి తేలాలని ఆయన్ని మనస్ఫూర్తిగా ఆ దేవుడు ఆయనకి అన్ని రకాలుగా దీవించాలని కోరుకుంటా ఇక ముఖ్యంగా పెద్దలు ప్రభాకర్ గారు మాట్లాడుతూ సలహా కూడా ఇచ్చినారు దయచేసి ఒక ఆధో ఏంటి మీకు అందరికి ప్రత్యేకత ఉంది ఎందుకంటే ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ కాకుండా భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యే నేను కాబట్టి నేచురల్ గా కొంత ఫోకస్ ఉండడం సర్వసాధారణమే మీరు మాట్లాడితే మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు గారు నాకు తండ్రి లాంటి వారు ఈ మాట చెప్పడానికి నాకు మనస్ఫూర్తిగా ఏ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ రోజు కూడా ఆయన నేను విమర్శించాను ఎందుకంటే నాకు ఆయనకున్నటువంటి వ్యక్తిగత అనుబంధం అటువంటిది రాజకీయంగా ఎన్నో అంశాలు ఉంటాయి వాళ్ళు నాకు కానీ నాకు మీనాక్షి నాయుడు గారికి ఎటువంటి గొడవలు లేవు ఎటువంటి ఇబ్బందులు లేవు అన్న విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తా మేము కలిసే అక్కడ ఎన్డిఏని బిల్డప్ చేశాం మేము అక్కడ గెలిచే అక్కడ కలిసే ఇక్కడ బ్రహ్మాండ మెజారిటీతో గెలిచాం భవిష్యత్తులో అన్ని ఎన్నికల్లో కూడా మళ్ళీ వందకు వంద శాతం మా మా జోడితో బ్రహ్మాండంగా గెలుస్తామని మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తాను లేని గొడవలను మా మధ్య సృష్టించొద్దు అని నాయకులకు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను నా ప్రచారం చెయ్యొద్దు అని అనుకుంటా ఉన్నాను మీరు మీరు చెప్పారు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నీకు అందరికి అదే విధంగా కేవలం మీనాక్షి నాయుడు గారు గారు మా చెల్లెలు గుడిసె కృష్ణం ఉంది ఆవిడతో నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు ఆయన పక్కన దేవేంద్రప్ప మా అన్నయ్య దేవేంద్రప్ప ఆయనతో ఏం కొనరు లేదు వస్తే కూడా నా గొడవలు నా పార్టీ నా అంశాలు నాకు సంబంధిత ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేసుకున్నారు పార్టీలో ఒక నియమ నిబద్ధతలతో ఉన్నటువంటి కార్యకర్త బిటి నాయకుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నప్పుడు నేను కూడా నా పార్టీలో అదే రకమైన నియమ నిబద్ధతతో ఎదగని కోరుకుంటానా లేదా అలాంటి సందర్భాల్లో నేచురల్ గా ఇప్పుడు మీ తెలుగుదేశం పార్టీలో ఏ నియోజకవర్గంలో చూడండి అందరు నాయకులు ఒకటిగా ఉన్నారా ఉండరు కదా సాధ్యం కానస్పరతలు రావడం ఇబ్బందులు ఉండడం సర్వసాధారణంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి ఒక్క దయచేసి ఆ ప్రత్యేకంగా చూడద్దు అని చేతులెత్తి వేడుకుంటా ఉన్నా ఆ రకమైన పరిస్థితులు ఉండవు రెండు పార్టీల నుంచి వచ్చిన నాయకులు అక్కడ ఉండడం వివిధ వర్గాలు ఉండడం వల్ల వచ్చిన ఇబ్బందే తప్ప ఆ ఇబ్బందులన్నీ టీ కప్పులో తుఫాను అని ఎప్పుడో చెప్పాను నేను కూడా మేము ఇంట్లో కూర్చొని సర్దుకుంటాం ఎన్డిఏ కూటమి ఒకటిగా చేయడానికి ఈ జిల్లాలో పూర్తి స్థాయి ప్రయత్నాలు చేస్తాం ఎటువంటి ఇబ్బంది ఈ రోజు దాకా లేదు భవిష్యత్తులో రాదు అనే విషయాన్ని మీకు హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారం